అభివృద్ధిలో భాగంగా చేయాల్సిందే. కానీ రోడ్ల అధ్వాన స్థితి, పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా రాజకీయ నాయకులు కావచ్చు, కొంతమంది పండితులు కావచ్చు చెప్పినటువంటి మాటలు మనం చూస్తున్నాం. పక్క రాష్ట్రంలో రోడ్ల వ్యవస్థ అయితే, ఐఏపీలో రోడ్ల అధ్వాన స్థితి గురించి. సో మొదటి ప్రాధాన్యత రోడ్లకు సంబంధించి కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ కాంట్రాక్టర్లు, టెండర్లు ఇవన్నీ కూడా ముందుగా చూసుకొని చాలామంది అవసరం పడుతున్నారు. చాలాసార్లు గత అధికార పార్టీని క్వశ్చన్ చేసినటువంటి సందర్భాలు కూడా ఈ రోడ్ల వ్యవస్థకు సంబంధించి, మరి దాని గురించి కూడా ముందుకెళ్తారని చెప్పి అనుకుందాం. వరుసగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మంత్రులు కావచ్చు, సీఎం కావచ్చు బాధ్యతలు అయితే తీసుకుంటున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మాట్లాడదాం. మరి ఏపీ స్థితిగతులు ఏ విధంగా మారబోతున్నాయి, కేంద్రం ఎంతవరకు నిధులు సమకూరుస్తోంది, రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి విభజన హామీలు కావచ్చు, వీటి గురించి మాట్లాడదాం. మనతో డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు తాడిశెట్టి పశుపతి గారు, పొలిటికల్ అనలిస్ట్. అదేవిధంగా కోళ్ళ నాగేశ్వరరావు గారు ఉన్నారు, మాజీ ఎంఏసీ చైర్మన్, tdp నాయకులు. రేగడి లక్ష్మణరావు గారు ఉన్నారు, వైసీపీ నాయకులు. సుజాత గారు ఉన్నారు, janasena నాయకురాలు. వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to the show అందరికీ కూడా. ఫస్ట్గా పశుపతి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ ఆశా గారు.
గుడ్ మార్నింగ్ పశుపతి గారు. పశుపతి గారు, మనం చూస్తూ ఉన్నాం ప్రజలు మార్పు కోరుకురా కోరుకున్నారు అనేది మనకి క్లియర్ కట్గా తెలిసింది. ఎందుకంటే గతంలో నూట యాభై ఒకటి భారీ మెజారిటీ అని కూడా నూట అరవై నాలుగు అంతకు మించి ఇచ్చున్నారు. ఇది మళ్ళీ హిస్టరీ ఎవరైనా రిపీట్ చేస్తారా?
ఎస్,
Why not one seventy five అన్నటువంటి గత సర్కార్కి దగ్గర దగ్గరలో కూటమి అయితే ఇవ్వడం జరిగింది ప్రజలు తీర్పు. కాకపోతే చాలా సమస్యలు అయితే ఉన్నాయి, నిధుల కొరత కూడా ఉంది, రాష్ట్ర బడ్జెట్ లోటు బడ్జెట్లో ఉంది, అప్పులు తీసుకుని వెసులుబాటు కూడా లేదని చెప్పి గతంలో చాలా సందర్భాల్లో ఈ కూటమి నాయకులు చెప్పినటువంటి పరిస్థితి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు అనుకోవచ్చు.
అవును.
రోడ్ల స్థితిగతుల గురించి మీకు తెలిసిందే, ఇవన్నీ బాగు చేయాలి. దానికి తోడు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల హామీలు ఏదైతే ఉందో సూపర్ సిక్స్లో భాగంగా చేయాల్సినవి కూడా సమయం దగ్గరకు వచ్చేస్తుంది. జూలై నెలలో ఏప్రిల్ నుంచి ఇస్తున్నాం కాబట్టి నాలుగు వేలు పెంచిన పెన్షన్తో పాటు ఆ రెండు వేలు మూడు వేలు యాడ్ చేసుకొని ఏడు వేలు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా తలకు మించిన భారంగా మరి అవకాశాలు ఉన్నాయి. సో ఏ విధంగా అధిగమించే అవకాశం ఉందనుకోవచ్చు?
ముఖ్యంగా inews ప్రేక్షకులకు మరియు ప్యానల్ మిత్రులందరికీ శుభోదయం. మనందరికీ తెలిసినట్టుగా ప్రపంచంలో, దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయో అంద అద్దంగా పట్టినట్టుగా చాలా ప్రస్ఫుటంగా ఉంది. ఆ ఆర్థిక లోటుపాట్ల నుండి బయటికి వెళ్ళాలి అంటే అది ఏ పార్టీకైనా ఏ ప్రభుత్వానికైనా కొంచెం కష్టసాధ్యమైనటువంటిది. ఇది అవునన్నా కాదన్నా అందరూ అంగీకరించాల్సిందే. కానీ ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానంలో అనుభవంతో పాటు కలగలుపుతోని పారిశ్రామికీకరణ కానివ్వండి, లేకపోతే ప్రజారోగ్యం కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, ఆర్థిక వెసులుబాటు ఇచ్చేటువంటి అంశాలపైన ప్రధానంగా ఆర్థిక వనరులు చేకూర్చే దిశగా తీసుకునేటువంటి నిర్ణయాలపైనే భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం ప్రస్తుతం కొత్తగా ఏర్పడినటువంటి chandrababu నాయుడు గారి ప్రభుత్వం పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంది. అయితే గతంలోనే అప్పులు ఉన్నాయి, కానీ మరి అంతటి అప్పులకు వీళ్ళు సూపర్ సిక్స్ అనేటువంటి కార్యక్రమం ఏదైతే చేపట్టారో దాంట్లో కూడా దాంట్లో కూడా మరి ఆర్థిక భారం పెద్ద ఎత్తున ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఇప్పుడు చేయాల్సిన కార్యక్రమం ఏంటి, chandrababu నాయుడు గారు కానివ్వండి, pawankalyan గారు కానివ్వండి, వాళ్ళ ఆలోచన ఏమి ఉంది అంటే గతంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాల అమలు విషయంలో జరిగినటువంటి అక్రమాలు దాన్ని మేము మినిమైజ్ చేయగలిగితే ఆటోమేటిక్గా thirty percent thirty two thirty two percent మేము ఓవర్ హెడ్స్ను అధిగమించవచ్చు అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు. అదొక వాళ్ళ కొంత కాన్ఫిడెన్స్ ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళకు ఒక ప్రధానమైన కారణం. అది నిజ నిజాలు ఏంటి అనేది తర్వాత విషయం, బట్ వాళ్ళకు ఒక ఆలోచన. నెక్స్ట్, గతంలో ఉన్నటువంటి అభివృద్ధిని చేశాను, నాకున్నటువంటి ఇంటర్నేషనల్ ఫిగర్, నేను నాకున్నటువంటి సయోధ్య మిత్రులు ఆ సామాజిక వర్గాలే కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యాపారస్తులకు ఇక్కడే ఏదో ఒక రకమైనటువంటి ఆర్థిక వెసులుబాటు ఇస్తే, ఇక్కడ పారిశ్రామికీకరణ త్వరితగతిన ఏర్పడితే నిరుద్యోగులకు ఏదో ఒక ఆశాభావం కల్పించాలి, వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచనతో ఉన్నమాట వాస్తవం. అయితే ఆలోచన ఎవరికైనా ఉంటుంది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, లేకపోతే రేపటి రోజున ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే ఉంటుంది. కానీ అది ఆచరణ ఎంతవరకు సాధ్యం అనేది వేచి చూడాలి. ప్రధానంగా ఇప్పుడు polavaram విషయం కానివ్వండి, లేకపోతే ఇటువంటి విషయాలపైన ఆయన కొంత కేంద్రీకృతం చేస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు amaravathi ఒక క్యాపిటల్ సిటీకి కావాల్సినటువంటి పరిస్థితి, రైతాంగానికి polavaram అనేది ఒక గుండెకాయ లాంటిది, ప్రజలకు ఒక మౌలిక వసతులు అంతకన్నా ముఖ్యం, దాంతోపాటు సంక్షేమ పథకాల అమలు, ఇవన్నీ వాళ్ళు చకచక కార్యక్రమాలు చేయాలి. చేస్తేనే ప్రజలకు ఒక కార్యక్రమం ఓకే చేస్తున్నారు, వాళ్ళొక శ్రీకారం చుట్టారనేటువంటి కాన్ఫిడెన్స్ పబ్లిక్ తీసుకెళ్తారు. సో ఇవన్నిటి తోడు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో వాళ్ళు తప్పకుండా, ఎందుకంటే అధికారంలో మంత్రివర్గంలో కూడా వాళ్ళు భాగస్వాములు అయ్యారు, వాళ్ళేమో ఎక్స్టర్నల్ సపోర్ట్ కాకుండా ప్రత్యక్షంగా వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి తప్పకుండా తప్పకుండా ఎన్డీఏ modi గారి ప్రభుత్వం లేకపోతే ఎన్డీఏ కూటమి తప్పకుండా వీళ్ళకు సహకరిస్తుంది, సహకరించాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
ఎందుకంటే అమిత్ షా గారు కానివ్వండి, modi గారు కానివ్వండి, లేకపోతే నడ్డా గారు వచ్చినప్పుడు సందర్భంలో కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మేము తోడ్పాటు ఉంటాము. మొన్నటి మీటింగ్లో సోదరులు మేము వేరే ఛానల్లో వెళ్ళినప్పుడు అంటున్నారు, అంటే హామీ ఏమి ఇవ్వలేదు కదా అని. హామీ దేశంలో ఉన్నటువంటి ఎన్నో రాష్ట్రాలకు సంబంధించినటువంటి సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి, అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను దృష్టిలో పెట్టుకొని సమయానుకూలంగా వాళ్ళు సహకరించే అవకాశం ఉంటుంది. అది ఉండాలని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల పక్షాన, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పక్షాన కూడా మనందరూ కూడా కోరుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఆర్థికంగా ఆరున్నర ఏడెనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులో ఉన్న దాన్ని బయటికి తీయాలి అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారం ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వానికి అందించాలి. అందించే దిశగా వాళ్ళు అడుగులు వేస్తున్నారు అనే దాంట్లో కూడా మనం వాళ్ళ మిత్రపక్షం కూటమి కాబట్టి తప్పకుండా ఇప్పుడైతే నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. మొన్నటి మొన్న ఐదు వేల ఏడు వందల ఎనభై కోట్లు వల్ల వాళ్ళకు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే అది ఆ ఐదు వేల ఎనిమిది వందలతో సమస్య పరిష్కారం అవుతుంది కాదు, అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
కానీ నిన్న chandrababu సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈసారి తొలిసారిగా polavaram కి వెళ్ళారు. ఈ టర్న్లో వెళ్ళి చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపిస్తోంది, ఆవేదన అనిపిస్తోంది.
ఎస్
ప్రాజెక్ట్ స్థితిగతులను చూస్తుంటే అసలు మొత్తం పట్టించుకోవడం మానేయడం బట్టే ఈ ప్రాజెక్ట్ ఇంత అడ్వాన్స్ స్థితికి ప పడిపోయిందని చెప్పి ఆయన యొక్క బాధను వెలగక్కడం మనం చూస్తున్నాం.
ఎస్ ఎందుకంటే
ఎందుకు గత ప్రభుత్వం దీన్ని పట్టించుకోకుండా కాపర్ డ్యామ్ కావచ్చు, లేదంటే డయాఫ్రమ్ వాళ్ళని కావచ్చు, బీటలు వారిపోయింది. ఒకటి పాడైపోయినప్పుడు దానికి రిపేర్ చేస్తేనే సరిగా పనిచేసే ఒక వ్యవస్థ అయితే స్టార్ట్ అవుతుంది. లేకపోతే పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల ఇది పూర్తిగా దెబ్బతింది.
అవును
లేదంటే ట్వంటీ ట్వంటీకే కంప్లీట్ అయిపోయేది ఈ ప్రాజెక్ట్. ఇప్పుడు దీని యొక్క టైం పెరుగుతోంది, దాని యొక్క ఎక్స్పెండిచర్ పెరుగుతోంది, వ్యయం అన్నీ పెరుగుతున్నాయి కదా.
వ్యయం పెరుగుతుంది. ఎస్ అంటే ఇప్పుడు ఆశా గారు, మనం రకరకాల దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ప్రధానమంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రులు కానివ్వండి, వాళ్ళు ఒక్కొక్క ప్రాతిపదికన ఒక్కొక్క అంశాన్ని వాళ్ళు ప్రాతి ప్రాముఖ్యతనిస్తారు.
దాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు amaravathi క్యాపిటల్ సిటీ అనేది ఒక రాష్ట్రానికి గుండెకాయ లాంటిది కావాలని ఆనాడు chandrababu నాయుడు గారు కోరుకున్నారు. అలాగే రైతాంగాన్ని కూడా ఆదుకోవాలనేటువంటి ఒక క్రమంలో తాగునీటి, సాగునీటి రెండు మల్టిపుల్గా యూటిలైజ్ అయ్యేటువంటి దీనికి ఆనాడు ప్రాముఖ్యత ఇచ్చారు. అదేవిధంగా ఇంకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అది ప్రాముఖ్యత లేదు. అంటే ప్రజల యొక్క సంక్షేమం, ప్రజల యొక్క అవసరాన్ని పక్కకు పెట్టేసి అది ఏ పార్టీలైనా కావచ్చు, అంటే ఇది అది అందులో నడుస్తున్నది. ఎందుకంటే మధ్యలో ఉన్నటువంటి ప్రోగ్రాం మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఏదైనా ఒక కొత్త ముఖ్యమంత్రి వచ్చేసి ఇది ఆదిలో లేని లేకపోతే మొదలుపెట్టని కార్యక్రమం ఉంటే ప్రయారిటీని మార్చుకోవచ్చు. కానీ amaravathi మధ్యంతరంగా ఆగిపోయింది, polavaram మధ్యంతరంగా ఆగిపోయింది. సో దీనివల్ల ఇవాళ అల్టిమేట్గా ఏమైంది, అధికారులు పార్టీలు వస్తాయి, అధికారంలోకి పోతాయి, బట్ అన్నెసెసరీ ఆ రాష్ట్రం యొక్క అభివృద్ధి కుంటుపడి ప్రజలకు అందించలేకపోతారు. రేపటి రోజున భవిష్యత్తులో chandrababu నాయుడు గారు కూడా ఇట్లనే ఏదైనా ఒక ప్రాజెక్ట్ను మధ్యలో వదిలేశారనుకోండి, అది కూడా వాళ్ళకు అడ్డు కారణమే, అభివృద్ధికి ఆటంకమే. సో దయచేసి నేను ఏ పార్టీలకైనా ఏం కోరుతున్నానంటే ప్రజల యొక్క అవసరాలను ప్రాతినిధ్యం వహించేటువంటి ముఖ్యమంత్రులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, వాటిని ప్రయారిటైజ్ చేయాలి.
అవును
సమయం వెళ్ళడం వల్ల దాని లైఫ్ టైం కుంగిపోతుంది, వ్యయం పెరుగుతుంది, అల్టిమేట్గా ప్రజలే ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలే కట్టాలి కదా, ఆ ప్రజల మీదనే కదా అప్పు ఉన్నది.
అవును. ఈ ధనం వృధా అయినది ఏదైనా కావచ్చు, ఎవరి నిర్లక్ష్యమైనా కావచ్చు, ఎవరి పొరపాటైనా కావచ్చు. అక్కడ మొత్తం వెచ్చించేది మాత్రం ప్రజలు సొమ్మే కదా, ప్రజలు పన్ను రూపేనా కట్టింది అది.
ఎస్,
ఈ రాష్ట్రమైనా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం భరించినా, ఒకవేళ ఇది కరెక్ట్ ప్రాసెస్లో జరుగుంటే ఇది వేరే సంక్షేమానికి అభివృద్ధికి ఉపయోగపడేవి కదా ఈ నిధులు అనేవి.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ.
అదొక ప్రశ్న తెర మీదకి వస్తోంది.
ఇవాళ polavaram polavaram అనే ప్రాజెక్టు రెండు వేల ఇరవై నుండి పోనీ ఒక పెద్ద ప్రాజెక్టు ఇంకో వన్ ఇయర్ డిలే అవ్వచ్చు, సహజం. కానీ ఇవాళ అది ఒక రెండు మూడు సంవత్సరాల నుండి అది ఉపయోగంలోకి వస్తే దానికి ఎంతమంది సాగునీటికి ఉపయోగపడేవాళ్ళు, ఎన్ని లక్షల హెక్టార్ల భూమి సాగునీటికి వచ్చేది, దానివల్ల అభివృద్ధి ఎంత జరుగుతుండేది, నెక్స్ట్ మనకు పవర్ జనరేషన్ కూడా ఉంటుంది. ఇవన్నీ కోణాల నుండి ఒక మూడు సంవత్సరాల్లో అభివృద్ధి జరుగుతుండేది. అది పెద్ద ఎత్తున it's a very huge
Covid అనేది ఒకటి చూపిస్తూ ఉన్నారు కదా, రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది.
కోవిడ్ రెండు సంవత్సరాలు కోవిడ్ అంటే దేశంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి నిన్నటికి మొన్నటికి కూడా ఇవాళ జమ్మూ కాశ్మీర్లో ఒక ప్రపంచంలో ఎత్తైనటువంటి ఒక వినూత్నమైనటువంటి బ్రిడ్జ్ ఓపెన్ చేశారు, ఎగ్జాంపుల్. అట్లా ఎన్నో డ్యామ్స్ కట్టారు, ఎన్నో మౌలిక వసతులు దేశవ్యాప్తంగా అభివృద్ధి జరుగుతుంది. కాకపోతే అప్పట్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సరే ఆర్థిక పరిస్థితులు ఏమైనా అవగాహన లేకపోతే ఏదేమైనప్పటికీ కూడా ప్రయారిటీ తీసుకోవాల్సినంతనైతే ప్రయారిటీ తీసుకోలేదు అనేది చాలా ప్రస్ఫుటం.
ఓకే ఓకే.
jagan.